నీటిపారుదల ప్రాజెక్టుల భూసేకరణ, పునరావాస, సహాయ ప్రక్రియను వేగవంతం చేయాలన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డి, సీతారాం సాగర్ పూర్తి చేయడంపై దృష్టి సారించాలని ఇరిగేషన్ అధికారులకు ఆదేశం. ఆర్డినెన్స్ పేరుతో కాంగ్రెస్ పార్టీ బీసీలను మరోసారి మోసం చేస్తోందన్న బీజేపీ. రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న అంశంపై ఆర్డినెన్స్ జారీ చేయడంపై అభ్యంతరం. ఆర్డినెన్స్ ద్వారా జారీ చేసిన ఆదేశాలు న్యాయస్థానాల్లో నిలవబోవని వెల్లడి. కాళేశ్వరం మోటార్లు ఆన్ చేయకుండా రాజకీయం చేస్తున్నారన్న హరీష్ రావు. గోదావరి నీళ్లు వృధాగా పోతున్నా రంగనాయక్ సాగర్ నింపటం లేదని ఆగ్రహం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పీఎం ఆర్థిక సలహా మండలి చైర్మన్ మహేంద్రదేవ్ భేటీ. సమాఖ్య విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరస్పరం సహకరించుకోవాలన్న సీఎం. అధిక వడ్డీలకు తీసుకున్న రుణాల కారణంగా రాష్ట్రాలపై భారం పడుతోందని వెల్లడి. రాజ్యాంగమే దేశ న్యాయ వ్యవస్థకు ఆధారమన్న భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్. సామాజిక న్యాయం, సమానత్వాన్ని ప్రోత్సహించే బాధ్యత తీసుకోవాలని విద్యార్థులకు పిలుపు. రసవత్తరంగా లార్డ్స్ టెస్ట్. కీలక వికెట్లు కోల్పోయినా నిలబడ్డ టీమిండియా. ఆధిక్యం కోసం నిలకడగా ఆడుతున్న బ్యాట్స్మెన్. ఎగువన వర్షాలతో నిండుకుండలను తలపిస్తున్న ప్రాజెక్టులు. శ్రీశైలం నుంచి నీటి విడుదల. భద్రాచలం వద్ద నలభై అడుగులు దాటిన నీటి మట్టం.